Tirupati gardeners group I think ఆగస్ట్లో ఏమో స్టార్ట్ చేసామండి. జస్ట్ మేము ఒక 10 మెంబర్స్తో స్టార్ట్ చేసాము. పేర్లు కూడా నేను చెప్తాను. ఎస్పెషల్లీ రామిరెడ్డి గారు, కొమ్మిడల కవిత గారు, ఆదిలక్ష్మి గారు, రేఖారాజు గారు, కలికిరి విజయలక్ష్మి గారు. ఆవిడ కలికిరి విజయలక్ష్మి గారే అని అంటామండి, ఆవిడ ఇనిషియల్ పి అయినా కూడా.
కలికిరి.
ఇలా 10 మెంబర్స్తో ఈ గ్రూప్ స్టార్ట్ అయిందండి. అంటే మేము 10 మంది డిస్కస్ చేసుకొని ఈ గ్రూప్ ఎట్లయినా సక్సెస్ చేయాలా తిరుపతిలో అని. One of the most member అండి తిరుపతి గార్డెనర్స్ గ్రూప్లో రమాదేవి గారు, నెక్స్ట్ నాగలక్ష్మి గారు అనేసి మేము స్వీటీ లక్కీ అని పిలుస్తాము. కానీ అడ్మిన్గా ఉన్నారు, మిస్ అయ్యారండి, ఈ వీక్ రాలేదు, హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల. భగత్, ఇలా మేము ఒక 10 మెంబర్స్తో ఈ గ్రూప్ అయితే స్టార్ట్ చేసాము. ఈ గ్రూపుని తొక్కాలా అని చాలా గ్రూప్స్ మన తిరుపతిలో ఉన్నాయి. నేమ్స్ అయితే చెప్పను నేను, ఎందుకంటే అలా అంత ప్రెషర్ ఉంది. నేను ప్రెషర్ తీసుకున్న రోజులు కూడా ఉన్నాయండి నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే నేను వర్కింగ్ ఉమెన్, ఏదో మనం హ్యాపీగా గార్డెన్ గ్రూపే కదా, గార్డెన్సే, అందరం గార్డెనర్సే కదా, హ్యాపీగా వెళ్తాము అనుకునే టైంలో కొన్ని పాలిటిక్స్ కూడా ప్లే అయ్యాయి. అంటే ఈ గ్రూప్ని ఏదో తొక్కేసేయాలా, ఈ గ్రూప్ డెవలప్ కాకూడదు అని. బట్ అటువంటి టైంలో కూడా మాకు అప్పారావు సార్ కానీ వెంకటేశ్వర సార్ కానీ మీరు ఏం టెన్షన్ పడకండి, మేము ఉన్నాము, మీరు గ్రూప్ రన్ చేయండి, మీ అందరి సపోర్ట్తో మేము రన్ చేస్తాము అని. ఇప్పుడు మన గ్రూప్ ఆగస్ట్ నుంచి డిసెంబర్కి 153 మెంబర్స్ అండి ప్రజెంట్ ఈ గ్రూప్లో మెంబర్స్. అదైతే నేను గ్రేట్గా చెప్తాను. Thanks. పేరుకు తిరుపతి గార్డెనర్స్ అనే కానీ మన కోసం happy gardeners group admins sir వాళ్ళు హైదరాబాద్ నుంచి మన కోసం వచ్చారండి. ఒక రోజంతా మన కోసం స్పెండ్ చేయడానికి మార్నింగ్ బయలుదేరి, మార్నింగ్ 3:30కి వాళ్ళు ఎప్పుడో కాదు, బయలుదేరి ఇప్పుడు 2:30కి వచ్చి మన కోసం వచ్చారు. ఎస్పెషల్లీ వాళ్ళకి చాలా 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 thanks sir. ముఖ్యంగా మన happy gardeners chief admin Apparao sir గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. సార్ అప్పారావు సార్, అప్పారావు సార్ గారు రమ్మని చెప్తున్నాను.
ఆయన గార్డెన్ కూడా చూపించారు కదండి ఈ మధ్యన.
రేవతి గారు, రేవతి గారు సార్ని సత్కరిస్తారు. భగత్ మా తిరుపతి అడ్మిన్స్ నుంచి ఒక చిన్నది.
అలాంటి
ఏడుకొండల స్వామి
తిరుపతికి వచ్చి లడ్డు తీసుకోకుండా వెళ్తే ఎట్లా?
ఇంకొకటి బ్యాక్ డోర్ లోనే ఉంటారండి.
ఈమె ఎవరండి? తెలియదు.
ఇంకొకటి అండి, మన బ్యాక్ డోర్లోనే ఉంటారు. మన ఏ పిక్ పెట్టినా ఫస్ట్ లైక్ ఉంటుంది. ఇంకొకటి స్కూల్ మాస్టర్ అంటారు చూడండి, మార్నింగ్ 9 o'clock అంటే 9, ఈవినింగ్ నైట్ 9 కంటే క్లోజ్ చేయాల్సిందే అన్నట్టు మనకు వెంకటేశ్వర్ సార్ గారు హైదరాబాద్ నుంచి మన కోసం వచ్చారు.
వెంకటేష్ సార్.
డ్రిల్ మాస్టర్ అంటారు, పీటీ మాస్టర్ అంటారు, లేకపోతే స్ట్రిక్ట్ మాస్టర్ అంటారు, మాకు తెలియదండి. డిసిప్లైన్కి మారు పేరు. Sir, welcome to Tirupati Gardeners Group sir. Vijayalakshmi గారు.
మీరు తర్వాత వీడియో తీసుకోవచ్చు.
చాలా thanks. ఇప్పుడు వచ్చిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున నేను చాలా చాలా thanks చెప్తున్నాను. అంటే మా అడ్మిన్ టీమ్స్ తరఫు నుంచి చెప్తున్నాను అండి. నేను ఏది చెప్పినా నా ఒక్కటి కాదు, మా తిరుపతి అడ్మిన్స్ అందరి తరఫు నుంచి చెప్తున్నాను. సో ఇక్కడ నాకు అందరి పేర్లు తెలుసు, అందరికీ తెలుసు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా పేరు భానుప్రియ అండి. అంటే కొత్త వాళ్ళు కూడా గ్రూప్లో ఉన్నారు కాబట్టి తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. నేను తిరుపతి గార్డెనర్స్ గ్రూప్ అడ్మిన్ని. అదే కాకుండా నేను అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నాను rural water supply and sanitation డిపార్ట్మెంట్లో. ఇది నా ఇంట్రడక్షన్. మా నెక్స్ట్ అడ్మిన్ గారు మాట్లాడతారు, భగత్ గారు.
అదే తెలియని వాళ్ళు ఎవరు?
నా పేరు హగత్ కుమార్. చాలా మందికి తెలియదు అనుకుంటా నా గురించి, కొంతమందికి మాత్రం తెలుసు. ఏదేదో చిన్న గార్డెన్ పెట్టుకున్నాను అంతే. మాది వచ్చేసి నగరి అనమాట, తిరుపతి కాదు. చాలా మంది మా గార్డెన్ విజిట్ చేయాలనుకుంటారు. వీలుండే వాళ్ళు రాండి, చూడండి, నచ్చిన చెట్లు తీసుకెళ్ళండి. నేను వచ్చేసి అందరికీ వీలైనంత వరకు నా దగ్గర ఉండే చెట్లు ఇస్తాను అంతే, శాప్లింగ్స్ అనమాట.
బంపర్ ఆఫర్ ఫ్లాగ్స్ పెట్టాలి.
అంటే ఎక్కువ ఇవ్వలేను కదా, రూట్స్ సహా పీకి ఇవ్వలేను, ఉండేవి ఇచ్చేస్తాం. అలా కట్ చేసి ఇస్తుంటే మన చెట్లు బాగా గ్రో అవుతుంది. సో నాకు వెజిటేబుల్స్ పైన ఎక్కువ ఇప్పుడు ఇంట్రెస్ట్ వస్తూ ఉంది. చాలా మంది వెజిటేబుల్స్ చేయాలనేసి అప్పారావు సార్ వల్ల మనకి ఇదంతా అనమాట. ఎలాంటి రకం అడిగినా కూడా సీడ్స్ సాధిస్తూనే ఉంటారు మనకి. చాలా మందికి ఇచ్చిన పోస్టులు పంపించున్నారు. సో ఇదనమాట. సో నాకు చాలా గార్డెన్ అంటే చిన్నప్పటి నుంచి ఇష్టం అనమాట. అయితే ప్యాషన్ నాకు, అది ఒక ఇంట్రెస్ట్. పొద్దున్న లేసి ఆ గార్డెన్లో వెళ్ళి చూడడం, ఈవినింగ్ ఇంటికి వెళ్ళి పోయేసి నిద్రపోయేటప్పుడు ఆ గార్డెన్ చూడటమే అనమాట.
సార్, మీరు ఏమైనా వస్తువులు లోపల పెట్టేవి ఉన్నాయా?
సో ఇంతే అనమాట.
పర్లేదు.
మీకు ఏదైనా డౌట్స్ అయితే గ్రూప్లో అడగండి, నేను చెప్తాను, వెంట వెంటనే మీకు ఆన్సర్ ఇస్తాను, నాకు తెలిసిన విషయాలు మాత్రం.
అంటే చాలా ఎక్స్పీరియన్స్ పర్సన్స్ ఉన్నారండి, కానీ వాళ్ళు ఓపెన్ అవ్వట్లేదు. ఇది ఒక అవకాశం అన్నమాట. ఇలా ఓపెన్ అప్ అయినప్పుడు అందరికీ అన్ని విషయాలు తెలుస్తాయి. సో రేపటి నుంచి ఇంకా మన గ్రూప్లో వాళ్ళందరూ ఓపెన్ అయ్యి అన్ని డిస్కషన్స్ జరుగుతాయని నేను ఆశిస్తున్నాను.
గార్డెనర్ గ్రూప్ నుంచి పాపం Lakshmi Reddy గారు ఇన్వైట్ చేసి గార్డెన్ లేదండి, ఇంకా ఎక్కువ
ఇక్కడ 1 year sir, last March 1 year, 1.5 years,
1.5 years అయిపోయింది, 1.5 years పైన అయిపోయింది.
1.5 year అయిపోయింది.
last March 23rd sir జరిగింది.
అంటే 1.5 year back meet అయింది.
1.5 year.
మీకుండా ఇంకా 6 మంది ఉన్నారండి. చాలా ట్రై చేశారు, రాలేకపోయారు. మా సీనియర్ అడ్మిన్ డాక్టర్ ఇందిరా గారు అని ఆవిడ మెసేజ్ పెట్టారు, చూసుంటారు మీరు దాంట్లో గ్రూప్లో, ఆవిడ కోఆర్డినేట్ చేస్తుంటారు. తర్వాత మాధవి మోహన్ గారు అని ఆవిడకని మీ మెసేజ్ పెట్టారు. మా లేడీ అడ్మిన్స్ అందరూ గ్రూపుల్లో, హ్యాపీ గార్డెన్ గ్రూప్లో ఎంతమంది ఉన్నారండి అంటే మీకు చెప్ప. తర్వాత మా సాగరిక గారు మీకు తెలుసు, ఆవిడ ఎవరో శెట్టి గారు చెప్పారు పొద్దున్నే హాయ్ Happy Gardeners అని ఉంటుంది. తర్వాత దుర్గా శిరీష్ గారు, అనితా దేశపాండే గారు, మా లేడీ అడ్మిన్స్ మెయిన్గా మా గ్రూప్ని నడిపిస్తారు. మీకు ఉన్న వాళ్ళకి మీకు తెలుసు, మేమందరం బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్టులమే. అది హ్యాపీ గార్డెనర్. హ్యాపీ గార్డెనర్ గురించి చెప్పాలంటే మేము కూడా మేడం గారు మొదలెట్టినట్టు 30 మెంబర్స్తో 3 years back మొదలెట్టాము. Now the membership is touching 2000. అక్కడ స్టాప్ చేసేసాము, ఎందుకనేది తర్వాత చెప్తాను. యాక్టివిటీస్లో మాది ఉన్న వాళ్ళకి తెలుసు, ఫుల్లీ యాక్టివ్ గ్రూప్. ఒకసారి చేస్తే మళ్ళీ వదలరు, వెళ్ళరు. అంత ట్రాన్స్పరెంట్గా మేము పనిచేస్తాం. వేరే దగ్గర మీరు విత్తనాలు ఇస్తే వాళ్ళు ఎక్కడ పోయే ఎవరికి తెలియదు. గార్డెన్ మీట్లో వచ్చి అడ్మిన్లకి ఇస్తే మాది అట్లా ఉండదు, మొత్తం ట్రాన్స్పరెంట్ లెవెల్. కాబట్టి ఇప్పుడు చాలామంది చెప్పుకుంటుంటారు గొప్పలు, మాది పెద్ద గ్రూపు, వరల్డ్లోనే పెద్ద గ్రూపు, మేము ఏనుగు అని చెప్పుకుంటూ ఉంటాం. 2000 మందికి విత్తనాలు పంపాము 3 సంవత్సరాల నుంచి. ఆ 2000 మంది కనీసం 10 మందికి పెంచి, మేము ఎవరిని రిటర్న్ అడగమండి, విత్తనాలు పెంచుకోండి, మేము చెప్పాము, పంచుకోండి పంచుకోండి, పెంచుకోండి, పెంచుకోండి, పంచుకోండి, అంతే. మాకు వీలైతే మాకు ఇవ్వండి, మా సోర్సెస్ మాకున్నాయి ఆల్ ఇండియాలో, వీలైతే మాకు ఇవ్వండి. మేడం గారు ఇంకో సంగతి, మేము రేర్ విత్తనాల కలెక్షన్ కూడా 2 years back introduce చేశారు సొర, ఢిల్లీ సొర. అది కనీసం 2000 మందికి వెళ్ళిపోయింది లాస్ట్ ఇయర్. అలానే మాకు 1 feet chilli అని వచ్చింది ఉత్తరప్రదేశ్. ఇప్పుడు మొన్న చెట్టు బండి అని పెట్టాను. ఇట్లా ప్రతి సంవత్సరము ఒక 10 న్యూ టైప్ ఆఫ్ వెరైటీస్ వస్తాయి. ఇవి కాకుండా కూడా మా members Australia, South Africa, Germany, US నుంచి వాళ్ళు విత్తనాలు పంపుతారు. అవి కూడా మేము డెవలప్ చేసి చేయించి అవి కూడా పంచుతాం. మీకు టమోటాల్లో 60 రకాలు ఉన్నాయంటే మా దగ్గర, మా సీడ్ బ్యాంకులో. ఇవన్నీ మొత్తం విదేశాల నుంచి వచ్చినవి. ఆ విత్తనాలు పెంచడం మీకు ఇస్తే మీరు పెంచలేరు, కష్టం. ఎందుకంటే దాన్ని అక్కడ వెళ్తాయి. కాబట్టి మీకు మొత్తం ఆల్ ఇండియా లెవెల్లో తీసుకుంటే ఇలా విత్తనాలు గార్డెన్ మీట్లో పంచుతారు, కొంతమంది అమ్ముకుంటారు, ఇది కూడా వినండి, అమ్ముకుంటారు. ఎవరికి ఏది కావాలంటే ఆల్ ఇండియా లెవెల్లో మారుమూల గ్రామాలకు కూడా ఫ్రీగా పోస్టల్ ఛార్జీలు కూడా తీసుకోకుండా గ్రూప్ ఒకటే. ఏది ఆ group? Happy garden. Happy garden group వాళ్ళు పక్కన పెడితే నేను వన్ ఆఫ్ the admins. నేను నా స్వయంగా ఇంతవరకు డిసెంబర్ నెలలో 5 years నుంచి 16,000 మందికి నేను విత్తనాలు పంపానండి ఆల్ ఓవర్ ఇండియా.
ఇయర్లీ థ్రైస్, 3 సార్లు ఇయర్లో విత్తనాలు మార్కెట్లో దొరకనవి, అరుదైనవి, నాణ్యమైనవి, ఎవరికి ఏది కావాలంటే వాళ్ళకి ఇంటికి ఫ్రీగా పంపించేస్తాం. అవి కాకుండా ఈ మధ్య బల్బ్స్ తెప్పిస్తున్నాము, మొక్కలు తెప్పిస్తున్నాము. ఇప్పుడు ఆక్సాలిక్స్ బల్బ్స్ ఎంతమంది తీసుకున్నారో నాకు తెలియదు. అట్లనే ఏషియాటిక్ లిల్లీ తెప్పించాము. తర్వాత గ్రీన్ చామంతి, వైట్ బంతి, ఇవన్నీ రేర్ అండి. బల్బ్స్ అన్నీ ఇంపోర్టెడ్ ఫ్రమ్ హాలండ్, ఇక్కడివి కాదు, దొరకవు మీకు. ఎంత తక్కువ రేట్ అంటే మీకు మార్కెట్లో 250 రూపాయలు ఉన్నది 30 రూపాయలకే బల్బ్స్ తెప్పించి అందరికీ అందేటి చేస్తాం. మా హ్యాపీ గార్డెన్ గ్రూప్ మెంబర్స్కి కాకుండా మాకు ఇట్లా అనుబంధ గ్రూపులు 30 ఉన్నాయి అని చెప్పారు వెంకటేశ్వరరావు గారు. మొత్తం ఆల్ ఇండియా వ్యాప్తం, ఒరిస్సా, బీహార్, ఆంధ్ర, తెలంగాణ అన్నీ ఉన్నాయి. వాళ్ళకు కూడా మేము ఇస్తాం. వాళ్ళు ఇస్తే వాళ్ళు పంచుకుంటారు, వాళ్ళ మెంబర్స్ కాక్కర్లేదు. అది మా సేవ. విత్తనాలు హ్యాపీ గార్డెన్ గ్రూప్లో 2000 మందికి మొత్తం అందరికీ విత్తనాలు పంపించాం. అంటే మా ఉద్దేశం ఏంటంటే ప్రతి మెంబరు మా గార్డెన్ గ్రూప్లో చేరితే ప్రతి ఒక్కరికి విత్తనాలు వెళ్ళటం, అది విత్తనాలు వస్తే ఈజీగా మన వాతావరణానికి కానీ అక్లమేటైజ్ చేయాలి. కాబట్టి మాకెవరో లక్షల మెంబర్స్ అక్కర్లేదండి, 2000 మెంబర్స్ ఒక్కొక్కళ్ళు 10 మందికి ఇచ్చారు. ఎంతమంది అయ్యారు? 20,000 మంది మా విత్తనాలు ఎంజాయ్ చేస్తున్నారు. అవునా కాదా? అట్లానే మాది ఒక లక్ష కాదు మెంబర్లు. మీకు నేను చెప్పేది అర్థమవుతుంది, కొంతమందికి, చాలామందికి అర్థమవుతుంది. అట్లానే నేను 16,000 మందికి ఇచ్చానంటే 10 మందికి నేను 5 సంవత్సరాల నుంచి ఇస్తున్నా. 20 మంది అనుకోండి, 20 మంది ఒక్కొక్కరు ఆ విత్తనాలు పంచారనుకోండి, 3,20,000 మంది మా విత్తనాలు ఎంజాయ్ చేస్తున్నారు. కాబట్టి biggest group in the universe ఎవరండి అంటే మేము. అర్థమైందా మీకు? సరే అండి, ఇంకా అసలు క్వశ్చన్కి వస్తాను. గార్డెన్ మీట్ అనేది ఎందుకు పెట్టుకుంటున్నాము, దీని ఇంపార్టెన్స్ ఏంటి చెప్పండి మీరు. ఏది ఊరికే ఏది విత్తనాలు పంచుకోవటం, మొక్కలు పెంచుకోవటం, అది వాళ్ళలాగంటే ఎవరు గార్డెన్ మీట్ ఎందుకు? మీ పక్కింటికి వెళ్ళచ్చు కదా. చెప్పండి ఎవరైనా గార్డెన్ మీట్ ఎందుకు పెట్టుకుంటారు అని చెప్పండి, చెప్పండి, గట్టిగా చెప్పండి.
మోటివేషన్, మోటివేషన్.
మోటివేషన్ ఎవరు ఎవరికి ఇస్తారు? అటు నుంచి ఇటా, ఇటు నుంచి అటా?
మీ ద్వారా మీ నలుగురిని చూసారంటే ఆటోమేటిక్గా ఇంట్రెస్ట్.
గార్డెన్ మీట్ అనేది ఎందుకంటే నేను చెప్తానండి, గార్డెన్ మీట్ మీ యొక్క గార్డెనర్స్ని కనెక్ట్ చేస్తుంది. పక్క పక్క ఇంటి వాళ్ళు కూడా మీరు గార్డెన్లో కలుసుకోలేరు. ఇలాంటి చోట కొత్త పరిచయాలు ఏర్పడతాయి. పాత పరిచయం. సెకండ్ హయ్యెస్ట్ ఏంటంటే asset of Happy Gardeners, we are having the biggest seed bank which no group has. మా దగ్గర 400 రకాల అరుదైన విత్తనాలు ఉన్నాయి. స్టాక్, ఫుల్ స్టాక్, 1 2 కాదు. దానికి మేజర్ కంట్రిబ్యూటర్స్ ఉన్నారు. ఒకరు ఎవరు మేడం గారు, విజయ్ గారు ఏది ఎక్కడ కూర్చున్నారు? ఇక్కడే ఉన్నారు. ఈవిడ my major contributor అండి. ఈవిడ 2-3 కిలోల విత్తనాలు పంపించేస్తారు. ఎందుకు మాకు ఈవిడే కాకుండా ఆల్ ఇండియా నుంచి మొత్తం బీహార్, ఒరిస్సా నుంచి కూడా విత్తనాలు వస్తుంటాయి, డంప్ అయిపోతుంటాయి. మా ఇంటికి ఎప్పుడైనా వస్తారండి, ఒక ఫ్లోర్ అంతా విత్తనాలు. ఎవరు వచ్చారో లేదో తెలియదు, ఎవరైనా మీరు వచ్చి అడగండి అడగండి, ఫ్లోరు ఫ్రిడ్జ్ అంతా విత్తనాలు ఉంటాయి, డంప్ ఓపెన్ కాదు. ఎందుకంట మా happy gardener group seed bank distribution మీద అంత నమ్మకం ఉంది. సపోజ్ మీరు ఎవరైనా ఈవిడ 20 మందికి సరిపడా విత్తనాలు ఇచ్చారు అనుకోండి, ఒక సొరకాయ అనుకుందాము, ఆ సొరకాయ విత్తనాలు 20 మందికి ఈవిడ పేరు మీద వెళ్ళిపోతాయి.
నా పేరు రమాదేవి, తిరుచానూరులో ఉంటాను. నేను 4.5 ఇయర్గా గార్డెన్ ఇస్తాను. లాస్ట్ ఫస్ట్ మీటింగ్లో అప్పారావు సార్, వెంకటేశ్వర, షేక్ జన సార్ మా గార్డెన్ విజిట్ చేశారు. సార్ చెప్పిన మెలకువలు నేర్చుకొని ఇంకా ఎక్కువగా చేస్తున్నా. సార్ పంపిన విత్తనాలతో నేను పండించి అందరికీ పంచుతున్నాను. నేను తింటున్నాను. అందరికీ ఆ పండ్లు కానీ ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ అందరికీ పంచుతూ ఉన్నాను. అదే సార్.
Thank you మా.
Okay sir.
అందరికీ నమస్కారం. నా పేరు శృతి. నేను పద్మావతి నగర్ నుంచి వచ్చాను. నాకు గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం. కానీ నేను బాల్కనీ గార్డెన్ అనమాట. రీసెంట్లీ మేము అపార్ట్మెంట్ కొన్నాము.
అనుకునే ఫ్లవర్స్ పెట్టుకుంటారు, నో వెజిటేబుల్స్.
నాకు ఫ్లవరింగ్ అంటే ఎక్కువ ఇష్టం అనమాట. నాకు వెజిటేబుల్ పెట్టాలంటే కూడా ఇష్టం, కానీ నాకు స్పేస్ లేదనమాట. సో నేను ఎక్కువ ఫ్రాగ్రెన్స్ ఉన్న ఫ్లవర్స్ ఎక్కువ ఉన్న వరకు చాలా రేర్ వెరైటీస్ పెట్టుకున్నాను. నాకు ఈ హ్యాపీ గార్డెన్ గ్రూప్ ఫస్ట్ పరిచయం చేసింది నా ఫ్రెండ్ నాగలక్ష్మి. Thank you Nagalakshmi, తను రాలేదు, సో సాడ్. నాకు హ్యాపీ గార్డెన్ గ్రూప్ చాలా ఇష్టం. ఎందుకంటే question of the day, topic of the day, ఇంకా సాగరిక గారి స్వీట్ వాయిస్. నేను ఫ్రమ్ హైదరాబాద్ అనమాట, మా అమ్మ వాళ్ళది. మేము మా హస్బెండ్ డ్యూటీ పరంగా ఇక్కడ వచ్చాము. సో నాకు అడ్మిన్స్ అందరూ హైదరాబాద్ వాళ్ళు, మా పుట్టింటి వాళ్ళు, అదొకటి హ్యాపీ. సో తెలంగాణ వాళ్ళు. నాకు హైదరాబాద్లో ఉన్నప్పుడు కాలేజ్కి వెళ్తే బస్సులో వెళ్ళేటప్పుడు రేడియో వినే అలవాటు అనమాట. రేడియో ఎఫ్ఎంలో ప్రతీక వాయిస్ సేమ్. నేను ఇది మార్నింగ్ గ్రూప్ ఓపెన్ చేస్తానే సాగరిక గారి వాయిస్ వస్తుంటుంది. Hello happy gardeners good morning అంటేనే నాకు అరే అబ్బా నేను కాలేజీకి వెళ్తున్నాను. నాకు ఈ బిజీ లైఫ్లో పిల్లలతో అవన్నీ వదిలేసినాను అనమాట, ఈ టీవీ ఇవన్నీ. సో గార్డెన్ గ్రూప్ ఓపెన్ చేసిన వెంటనే ఆ స్వీట్ వాయిస్ వినడము, మళ్ళీ నాకు కొన్ని మెమొరీస్. సో అందరు మన వాళ్ళే, అందరూ గ్రూప్లో షేర్ చేసుకోవడము, ప్రతి ప్లాంట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడము. అంటే ఇప్పుడు యూట్యూబ్లో ఏంటంటే ఒకరు పెడితే ఈ చెట్టుకి ఇది వేయండి ఇది వేయండి అంటే అన్నీ అలానే వస్తాయి, కానీ అన్నీ రియల్ ఉండవు అనమాట. సో నేను ఈ క్వశ్చన్ ఆఫ్ సార్ ఎప్పుడు సీడ్స్ అడిగినా కూడా నాకు టక్కున పంపిస్తాడు. ఒక మార్నింగ్ గ్లోరీ డబల్ పెటల్ అడిగితే సింగిల్ పెటల్ సీడ్స్ వచ్చింది, నేను వేశాను. సార్ నాకు చెప్పకుండానే ఎప్పుడో 5 సీడ్స్కి మళ్ళీ కొరియర్ చేశారు చూడండి. నేను షాక్ అయ్యాను అది పార్సల్ ఓపెన్ చేసి చూసిన వెంటనే. అంటే ఇప్పుడున్న జనరేషన్లో ఎవరు అలా చేయలేరు సేవ. ప్రతి ఒక్కరికి అడిగిన వెంటనే పంపించడం అది నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎవరు చేయరు. భగవంతుడు సార్కి నిండు నూరేళ్ళు ఆయుష్ ఆరోగ్యాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన గార్డెనర్స్ అందరికీ, మన హ్యాపీ గార్డెన్ గ్రూప్లో ఉన్న మెంబర్స్కి, అడ్మిన్స్కి అందరికీ ఆ గోవిందస్వామి ఆశీర్వాదాలు.
అలాగే ఇక్కడ విచ్చేసిన అందరికీ శుభ సాయంత్రం. నా పేరు మహేశ్వరి. నేను గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ నగిరిలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా వర్క్ చేస్తున్నాను. భగత్ గారికి నేను చాలాసార్లు కాల్ చేశాను.
నేను మాట్లాడాను.
ఏమంటే సారు బాగా ఫ్లవర్ కలెక్షన్ చాలా ఎక్కువ ఉన్నట్లుంది సార్ దగ్గర. బాగుంటాయి సార్ మీ కలెక్షన్. అలాగే నేను 4th ఫ్లోర్లో టెర్రస్ గార్డెనింగ్ స్టార్ట్ చేశాను. ఆకుకూరలు అయితే ఆల్మోస్ట్ అలా అన్నీ పండిస్తున్నాను. అట్లే కొత్తిమీరలో ఫెయిల్ అయ్యాను సార్ నేను, కొత్తిమీర రావట్లేదు.
పేరు చెప్పండి చాలు.
మీ పేరు చెప్పండి.
నా పేరు లక్ష్మీప్రియ, కొత్తగా గార్డెన్ స్టార్ట్.
షూర్.
సార్ నా పేరు మాధవి అండి. పూజకు సరిపడా పూలు వస్తే చాలు అనుకుని గార్డెన్ స్టార్ట్ చేశాను.
సూపర్.
బట్ ఇప్పుడు ఆకుకూరలు వేసింది, దాని రుచి చూసిన తర్వాత దాన్ని ఎక్స్టెండ్ చేద్దామనే ఉద్దేశంతో ఉన్నామండి.
స్టార్టింగ్లో ఎవరైనా ఆకుకూరలతో స్టార్ట్ చేయాలండి, బాగా వస్తాయి.
Right madam.
నా పేరు విజయ అండి. నేను ఫ్లవర్ గార్డెనింగ్ ఇప్పుడు చేస్తున్నాను.
Okay.
Hibiscus, roses, fruits కూడా పెట్టాను కొన్ని. గోవా, దానిమ్మ, సపోటా అట్లన్నీ చేస్తున్నాను. ఇంకా వెజిటేబుల్స్ స్టార్ట్ చేయాలి.
Super, congratulation.
నమస్తే సార్, నా పేరు శివరంజని. 2 years నుంచి టెర్రస్ గార్డెన్ చేస్తున్నాను. అందులో ఆకుకూరలు ఆర్గానిక్గా పండించడం, ఆకుకూరలు ఇంకా వెజిటబుల్స్ ఇంకా ఫ్రూట్స్ కూడా వేస్తాను కొన్ని, స్టార్ ఫ్రూట్, జామ, బొప్పాయి ఇవంతా.
I think నేను మీకు ఇచ్చే సీడ్స్లో ఉంటాయండి ముళ్ళ వంకాయ మొన్న. ఇక్కడ ఫేమస్ అది, నెల్లూరు రాయలసీమలోనే తింటారు, ఇంకెక్కడ తింటారు.
తర్వాత వచ్చి వెజిటబుల్స్ బెండ, వంగ,
ఓకే.
సార్ దగ్గర
బీర ఇవన్నీ పండిస్తున్నాను. ఆర్గానిక్గా పండించడం వలన బాగా టేస్ట్ బాగున్నాయి, హెల్త్ కూడా బాగుంది.
కొత్త కొత్త రకాలు,
ఇలానే ఇంకా మంచి సూచనలు సలహాలు తెలుసుకుందామని ఈ గ్రూప్లో జాయిన్ అయ్యాను sir.
Thank you మ్యామ్.
ఈ పేరు
చెప్పండి.
ఇప్పుడే స్టార్ట్ చేసామండి, ఇంకా నాకేమీ తెలీదు, కొత్తగా వచ్చాను.
వెరీ గుడ్. రైట్.
నా పేరు లతా జూపూడి, చంద్రగిరి నుంచి వస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అడ్మిన్స్ అందరికీ హాయ్, మళ్ళీ గార్డెనర్స్ అందరికీ హాయ్ అండి. వెంకటేశ్వరరావు సారు నాకు పర్మిషన్ ఇచ్చినారు. ఫస్ట్ రానని చెప్పినాను, మళ్ళీ వచ్చినాను, పర్మిషన్ ఇచ్చినారు. నాది మినీ గార్డెన్ సార్. ఫస్ట్ చిన్న గార్డెన్ బాల్కనీలో పెట్టుకున్నాను. ఇప్పుడు ఓన్ హౌస్ షిఫ్ట్ అయ్యి చిన్న గార్డెన్ ఇప్పుడే మెయింటైన్ చేస్తాను నేలలో.
ఇక్కడ బాగా కన్స్ట్రక్ట్ చేసుకుని నీట్గా చేస్తున్నాం.
Thank you sir.
Thank you.
నమస్కారం, నా పేరు కవిత. మాది టెర్రస్ గార్డెన్. యాక్చువల్గా గార్డెన్ ఐడియాస్ స్టార్ట్ చేయాలనేది అమ్మ ఈరోజు రాలేదు నాతో పాటు. 7 ఇయర్స్ అయింది స్టార్ట్ చేసి. ఎక్కువగా లీఫీ వెజిటేబుల్సే పండిస్తాము. ఇప్పుడు కొత్తగా ఫ్రూట్స్ కూడా స్టార్ట్ చేసాము. బాగా yields వచ్చాయి.
ఫ్రూట్స్లో అంటే ఏంటి? ఫ్రూట్స్ అంటే ఏవి?
జామకాయలు ఉంది, దానిమ్మ ఉంది, పపాయ ఇలాంటివి స్టార్ట్ చేసాము. పపాయ ఇంకా ఫ్రూటే రాలేదు, 1 ఇయర్ అయింది వేసి. దాని గురించి కనుక్కోవాలి.
అదంతా వేసారు, బాగా కాస్తున్నాయి. తర్వాత అంతకుముందు ఎప్పుడు లేదు, బాగా రావడము, తను కొంచెం ఇవ్వడము. హ్యాపీగానే మీరు చెప్పిన హ్యాపీ గార్డెన్ పేరు చాలా బాగా ఇదైందండి.
బాగా కనెక్ట్ అయ్యారు అయితే మీరు.
తోటకూర కానీ అవి గింజలు కానీ ఇచ్చారు, బాగా వస్తున్నాయండి. పాలకూర, చుక్కకూర మాకైతే ఇంకేం కొనకుండా ఆకుకూరలు మీకు పెట్టారనుకుంటాను. పాలకూర, చుక్కకూర మొత్తం చాలా వస్తూనే ఉన్నాయి, గిల్లుతూ ఉంటాయి, వస్తున్నాయి, బాగా ఉన్నాయి. Thank you.
Thank you.
చేస్తున్నామంటే మనం పనిచేసేది ఎక్కడ వరకు, ఇంతవరకు. అన్నం తిన్నా అయిపోయింది, పడుకోవాలి. అవి కూడా పడుకోవాలి కదా కాసేపు, అవి కూడా పడుకోవాలి. కాబట్టి 9 గంటలకి అందరం చేస్తే హ్యాపీగా నిద్రపోతారని నేను 9 గంటలకల్లా బంద్ చేసేది అంతే. దానికి మిగతా ఎవరిని ఇబ్బంది పెట్టడం కాదు, ఇది కాదు. అందులో కొంతమంది ఏమవుతుందంటే 2 పిక్చర్స్ కంటే మూడో పిక్చర్ ఎక్కువ పెడుతుంటే వాళ్ళ ఫోన్లో మెమరీ స్టోరేజ్ అయిపోతుందని కొంతమంది గ్రూప్లోంచి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. విత్తనాలు తీసుకొని గ్రూప్ నుంచి వెళ్ళిపోయారు.
వాళ్ళు విత్తనాల కోసం వచ్చి ఉంటారు సార్.
అది మనకు తెలియదు, అది జాయిన్ అయ్యేదాకా మనకు తెలియదు. అందుకని 2 అంటే అందరికీ చూసుకోవడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి. లేకపోతే 10, నేను 10 పెట్టాను, ఆ రోజు వాళ్ళు 10 పెట్టారు, నేను ఇవాళ 11 పెడతా, ఏమైంది? ఇవన్నీ ఎందుకు? 2 మనం లిమిట్ పెట్టుకున్నాం. ఒక పాలసీ అనేది ఏంటి, మనం ఇది కాబట్టి ఇదే, లేదంటే వదిలేసుకోవచ్చు.
ఒకే పిక్ లో కూడా 6, 5 కూడా పెట్టుకొని
సో అవన్నిటికీ దాని గురించే కానీ మిగతాది
మార్నింగ్ 6కే
5, 5:30కే వచ్చేస్తారు వాళ్ళు.
మా ఫస్ట్ లో 4K పెడతాన్నారు, ఏమో మధ్య టైం
లేదు, ఫస్ట్ లో 4 పెట్టేవారు. హ్యాపీ గార్డెన్ లో చేరిన తర్వాత అప్పుడు ఏమైంది, టైం 5:30 పెడుతున్నారు.
నాకు 10 డేస్ హెల్త్ బాగాలేకుండా
పెడతారు. స్టేటస్ కూడా 5 o'clock కల్లా
సార్
ఇంకా నా పేరు శివరామ్ అండి. నేను మొత్తం ఈ గూగుల్ ఫామ్స్ ఒకటి, మన గ్రూప్స్ ఇంట్రడక్షన్ ఒకటి, నెక్స్ట్ సెక్యూరిటీకి సంబంధించి నేను చూసుకుంటాను. నేను ఒరాకిల్లో పనిచేస్తాను.
Thank you sir.
జాగ్రత్త అండి, సైబర్ జాగ్రత్తగా సార్.
వాళ్ళు షార్ట్ వీడియో పెట్టుకున్నాను కూడా ఉపయోగపడుతుంది.
ఇప్పుడు మన
అందరికీ నమస్తే అండి. నా పేరు జ్యోతిర్లత, స్కూల్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను నేను.
సార్, యాడ్ చేయాలి సార్ సుప్రియని.
చిత్తూరు నుంచి వచ్చాను. కొత్తగా స్టార్ట్ చేస్తున్నానండి. ఇంతకు ముందు ఉన్నాయి రెంటెడ్ హౌస్లో ఉండేటప్పుడు ఆల్మోస్ట్ అన్ని మొక్కలు అయిపోయినాయి.
హ్యాపీ గార్డెన్లో జాయిన్ చేయాలి. HG4లో లేదు.
మళ్ళీ ఇప్పుడు సొంత ఇంటికి వచ్చినాం కాబట్టి ఇప్పుడే స్టార్ట్ చేసినాను.
జాయిన్ నేను పెడతాను సార్.
ఏ చిన్న డౌట్ వచ్చినా హగత్నే మెసేజ్ పెడతా ఉంటాను నేను. తను బాగా క్లాసులు ఇస్తూ ఉంటాడు, అన్నీ చెప్తా ఉంటాడు. Thank you admins అందరికీ thanks అండి.
మీరేం కొనుక్కుంటున్నారు హగత్ నుంచి కానీ మా అడ్మిన్ టీం దగ్గర నుంచి?
హ్యాపీ గార్డెన్స్ నుంచి హ్యాపీగా అందరితో పాటు అన్ని వెజిటబుల్స్ పండించుకోవాలని కోరుకుంటున్నాను.
ఆ సొమ్ము ఒకటి, సోకు ఒకటి, నాది కాదు వాళ్ళది. Thanks నాకెందుకు?